Welcome to Rajaneethi. Malapati Vijayabhaskar Reddy అనే ఒక సైకోని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిపరుడు. సానుభూతి, అభిమానం ఉండటంలో తప్పేం లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పార్టీకి అభిమానంతో ఉంటారు, సానుభూతి పరులుగా ఉంటారు, కార్యకర్తలుగా ఉంటారు. కానీ ఎదుటి పార్టీ నేతలను, ఆ నేతల ఇంట్లో ఉన్న మహిళలను దారుణంగా దూషించాడు ఈ విజయభాస్కర్ రెడ్డి. సోషల్ మీడియాలో బూత్ పోస్టులు పెట్టాడు. తెలుగుదేశం మహిళా నేతల మీద కూడా బజారు స్థాయిలో బూతులు రాస్తూ పోస్టులు చేసేవాడు ఇతను. పోనీ ఇతను ఏమన్నా చదువుకోని వాడు అంటే ఉన్నత విద్యాభ్యాసం చేశాడు, విదేశాల్లో సెటిల్ అయ్యాడు. కానీ ఇతనిది పైశాచిక మనస్తత్వం. ఇతను పెట్టిన పోస్టులు ఒకసారి చూడండి, చూపిస్తాను ఎంత ఘోరమైన పోస్టులు పెట్టాడో. ఇతను ఫేస్బుక్లో పెట్టిన పోస్టులు ఇవి. భువనేశ్వర్ గారి ఫోటో పెట్టి మాధవరెడ్డి ఫోటోకి దండం పెడుతున్న ఒక ఫోటో పెట్టి ఈ దుర్మార్గుడు, ఈ సైకోగాడు, ఈవిడ మంచి మనిషి అంటే నేను నమ్మాలా, ఇప్పుడే కన్ఫర్మ్ చేసుకున్నా మంచి ఆమె అని జోహార్ మాధవరెడ్డి అని పెట్టాడు. అంటే వీడింట్లో వీడి తల్లినో, వీడి చెల్లినో, వీడి భార్యనో ఇలా కామెంట్ చేస్తే ఎలా ఉంటుంది? లేదా జగన్మోహన్ రెడ్డి భార్యను కామెంట్ చేస్తే ఎలా ఉంటుంది? నాదెండ్ల మనోహర్తో రాజాగారి సతీమణి ఉన్న ఫోటో పెట్టి కళ్యాణ్ గారి సతితో రాజాగారి సతి అని పెట్టాయండి. వీళ్ళ వికృత మనస్తత్వాలు ఈ ముఖ్యంగా విదేశాల్లో స్థిరపడిన కొంతమంది రెడ్లు, వైసీపీ సానుభూతి పరులైన రెడ్లు అడ్డగోలుగా పోస్టులు పెడుతున్నారు. వీళ్ళందరి మీద కూడా లుకౌట్ నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇక్కడ చూడండి, మళ్ళీ కలిసిన మల్లె మనసులకు శుభాకాంక్షలు అని లోకేష్ గారి ఫోటోను బీజేపీ నాయకురాలు ఫోటో పెట్టారు. ఎలిమినేటి బ్రోతో బెల్లంకొండ బ్రో అని లోకేష్ గారి ఫోటో, బాలకృష్ణ గారి కుమారుడి ఫోటో పెట్టారు. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇవి కొన్ని మనం అసలు చూడలేము, మాట్లాడలేము అన్నమాట. అది అంటే లోకేష్ గారి గురించో, చంద్రబాబు గారి గురించో, భువనేశ్వరి బ్రాహ్మణి గారి గురించో కాదు, భారత్ రెడ్డి గురించి అయినా లేదా జగన్మోహన్ రెడ్డి కూతుర్ల గురించి అయినా ఎవరు కూడా ఇలాంటి కామెంట్లు చేయలేరు. మనిషి జన్మెత్తినోడు ఎవడో కామెంట్లు చేయలేడు. కేవలం రాజకీయ ప్రత్యర్థులైనంత మాత్రాన ఇలాంటి కామెంట్లు చేసేవాళ్ళని నిజంగా వాళ్ళు మనుషులా లేకపోతే వేరే జాతికి చెందిన వాళ్ళ అన్న అనుమానం వస్తుంది. ఎందుకంటే జంతువులతో కంపేర్ చేస్తే జంతువులు కూడా సిగ్గుపడతాయి, చీచీ ఇలాంటి వెధవల్ని మాతో పోలుస్తున్నారు ఏంటి అని. వీడి పోస్టులు చూశాక వీడు ఎంత సైకోనో అర్థం అవుతుంది. తల్లిదండ్రులు పద్ధతిగా పెంచినోడు ఎవడో కూడా ఇలాంటి పోస్టులు పెట్టరు. బహుశా వీడి తల్లిదండ్రులు వీడిని సక్రమంగా పెంచి ఉండరు. వీడి కుటుంబ జీవితం కూడా సరిగా ఉండి ఉండదు.
వీడి నేపథ్యమే ఒక పైశాచిక నేపథ్యం అయి ఉంటుంది. వీడి సొంత జిల్లా నెల్లూరు జిల్లా అంట. ఎప్పుడో 30-40 ఏళ్ల క్రితం వీళ్ళ నాన్న కృష్ణా జిల్లా పెనమలూరు మండలంలో స్థిరపడ్డాడంట. ముఠా పనులు చేసుకునేవాడంట. అయితే వీడు అదృష్టం కొద్దీ వీడు చదివాడు, మంచి చదువులు చదివాడు. చదివి లండన్ వెళ్ళాడు, బాగానే సెటిల్ అయ్యాడు. మరి అక్కడికి వెళ్ళినాడు, ఆడి పని ఏదో ఆడి ఉద్యోగం ఏదో ఆడు చూసుకోవాలి, లేదా రాజకీయాల మీద ఆసక్తి ఉంటే ఫాలో అవ్వచ్చు. కానీ అడ్డగోలు పోస్టులు పెట్టడం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో వీడు పెట్టిన పోస్టుల మీద పోలీసులకు ఫిర్యాదులు చేశారు. కూటమి గెలిచాక అరెస్ట్ భయంతో వీడు ఇండియాకి రాలా. ఈ మధ్యన తండ్రి చనిపోవడంతో వచ్చాడు, తప్పలా రాక. అరెస్ట్ భయంతో కృష్ణా జిల్లాలో అంత్యక్రియలు చేయకుండా, వాళ్ళు ఉండే కృష్ణా జిల్లాలో అంత్యక్రియలు చేయకుండా ఎప్పుడు 40 ఏళ్ళ నాడు వచ్చిన నెల్లూరు జిల్లాకు తీసుకెళ్ళి అక్కడ అంత్యక్రియలు చేశారు. 2 రోజుల క్రితం కృష్ణా జిల్లాకు వచ్చాడు, నిఘా పెట్టిన పోలీసులు పట్టేసుకున్నారు. భవిష్యత్తులో ఇలాంటి పోస్టులు పెట్టకుండా మంచి ట్రీట్మెంట్ కూడా ఇచ్చినట్టున్నారు. అంటే వీడు బయటికి నడుచుకుంటూ వస్తుంటే అది చూస్తే నాకు అనిపించింది, వీడేవాడు. చూశారుగా, సుందరాకారుడు కుంటుకుంటూ వస్తున్నాడు. చూశారు కదా వాడి కుంటి నడక, వాడి బట్టబుర్ర, ఇవన్నీ చూస్తే కనీసం వాడికి 40 ఏళ్ల పైన ఉండొచ్చు అనిపిస్తూ ఉంది. వయసు పెరిగింది కానీ వాడికి బుద్ధి పెరగలేదు. అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు అంత్యక్రియలు వేరే జిల్లాలో చేయాల్సి వచ్చింది, తండ్రి అంత్యక్రియలు. ఇతను సెటిల్ అయిన లండన్లో కూడా ఇతనికి అంత మంచి చరిత్ర లేదు. అక్కడ కూడా చట్ట వ్యతిరేక పనులు చేశాడు. టాంటన్లో రెడ్డి న్యూస్ అనే పేరుతో ఒక దుకాణం నడుపుతూ ఉంటాడంట. స్థానిక చట్టాలకు విరుద్ధంగా 15 సంవత్సరాల బాలుడికి ఈ దుకాణంలో వేప్ అమ్మారు. వేప్ అంటే పొగాకు ఆవిరిని పీల్చుకునే ఒక రకమైన ఇన్హేలర్ లాంటిది అనుకోండి. అది చిన్నపిల్లలకి అమ్మకూడదు, 18 ఏళ్ళ లోపు వాళ్ళకి అమ్మటం నిషిద్ధం అక్కడ. కానీ వీళ్ళ షాప్ వాళ్ళు ఒక పిల్లాడికి అమ్మటం చూసి అధికారులు పట్టుకున్నారు, విచారించారు. విచారణలో తప్పు చేసినట్టు ఒప్పుకోవడంతో 2000 పౌండ్లు జరిమానా విధించారు. అంటే మన కరెన్సీలో 2 లక్షల రూపాయలు దాదాపుగా. అంటే ఏ దేశం వెళ్ళినా కూడా వీళ్ళ ప్రతిభా పాటవాలు వీళ్ళు చూపిస్తూ ఉంటారు. లండన్లో ఉండేవాడు బుద్ధిగా ఉద్యోగం చేసుకోకుండా మహిళల మీద అడ్డగోలు పోస్టులు పెట్టి ఇప్పుడు ఫలితం అనుభవించాడు. మహిళల జోలికి వెళ్తే తోలు తీస్తారన్న భయం అందరికీ ఉండాలి. అది ఏ పార్టీ అయినా కావచ్చు, not only YCP, TDP అయినా, జనసేన అయినా, ఇంకో సేన అయినా, ఏ పార్టీ అయినా కూడా ఆడవాళ్ళ జోలికి వెళ్తే తోలు తీస్తారనే భయం ఉండాలి. ఆడవాళ్ళ మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టినా మాట్లాడినా వాడు ఏ పార్టీ వాడైనా చర్యలు కఠినంగా ఉండాలి. భువనేశ్వర్ మీద, బ్రహ్మణి మీద వాళ్ళ క్యారెక్టర్లు అసాసినేట్ చేస్తూ పోస్టులు పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎంత బాధపడతారో, జగన్ రెడ్డి భార్య భారతిరెడ్డి మీద, జగన్ రెడ్డి కుమార్తెల క్యారెక్టర్ల మీద పోస్టులు పెడితే జగన్ రెడ్డి ఆయన క్యాడర్ కూడా అంతే బాధపడతారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు భారతిరెడ్డి క్యారెక్టర్ గురించి మాట్లాడిన టీడీపీ కార్యకర్తని అరెస్ట్ చేయించారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన వాళ్ళని, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో మహిళలను తిట్టిన వాళ్ళకి పదవులు ఇచ్చి ఎంకరేజ్ చేశాడు. ఈ తేడాని ప్రజలందరూ గమనించాలి. జగన్ రెడ్డిలో ఉన్న సైకో లక్షణాలకే ఇది ఒక మంచి ఉదాహరణ. జగన్ రెడ్డి తన నాయకులనే కాదు, తన క్యాడర్ను కూడా ప్రత్యర్థి పార్టీల అసాసినేషన్కి, ప్రత్యర్థి పార్టీల నాయకులు వాళ్ళ ఇంట్లో మహిళల వ్యక్తిత్వ హననాలు చేస్తూ ఉంటాడు, దాన్ని ఆస్వాదిస్తూ ఉంటాడు. అందుకే అవన్నీ కూడా సైకో లక్షణాలు అన్నమాట. ఈ సైకోలు ఇక్కడ ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు. విదేశాల్లో ఉన్నాం కదా మనల్ని ఏం చేస్తారు అనుకునే వాళ్ళకు కూడా బెదిరి పుట్టేలాగా పోలీస్ చర్యలు ఉండాలి. విదేశాల్లో ఉన్న వాళ్ళకి లుక్అవుట్ నోటీసులు ఇవ్వాలి. కృష్ణా జిల్లా పోలీసులని విషయంలో అభినందించాలి. ఎస్పీగా, కృష్ణా జిల్లా ఎస్పీగా విద్యాసాగర్ నాయుడు గారు వచ్చిన తర్వాత పోలీసుల్లో పదును పెరిగింది కృష్ణా పోలీసుల్లో. మొన్న జగన్మోహన్ రెడ్డి రాక సందర్భంగా రెచ్చిపోదాం అనుకున్న వైసీపీ వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారంటే ఎస్పీ తీసుకున్న ముందస్తు చర్యలే కారణం. ఆ సందర్భంగా హడావిడి, అరాచకం, వీళ్ళకి అరాచకం చేయటం మామూలే కదా. ఎలాంటి అరాచకం లేకుండా ఈ పర్యటన ముగిసింది అంటే దానికి ఆ ఘనత ఎస్పీదే. రోడ్డు మీదకు వచ్చి హడావిడి చేయబోయిన మాజీ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ మీద కేసులు నమోదు చేశారు. అలాగే ఒక నెల క్రితం బందర్ పోలీస్ స్టేషన్లో హడావిడి చేశాడు మాజీ మంత్రి పేర్ని నాని. సిఐకి వార్నింగ్లు ఇచ్చాడు, రెచ్చిపోయాడు. పేర్ని నాని మీద కేసు పెట్టారు. తెల్లారేసరికి సరెండర్ డౌన్ అయిపోయాడు. ఎక్కువ చేస్తే చర్యలు తప్పని వార్నింగ్ ఇవ్వడంతో అప్పటి నుంచి హీరో గారు కొంచెం తగ్గారు. ఇప్పుడు వాయిస్ లేదు ఎక్కడ. విద్యాసాగర్ నాయుడు 2016 బ్యాచ్ ఐపీఎస్ అధికారి, సిన్సియర్ అధికారిగా పేరుంది. పశ్చిమ గోదావరి జిల్లా సివిల్స్లో 101వ ర్యాంక్ వచ్చింది ఈయనకి. మొదట విశాఖ డీసీపీగా కొంతకాలం చేశారు, తర్వాత కొన్నాళ్ళు గ్రే హౌండ్స్లో చేశారు. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజంపేట ఎస్పీగా పోస్టింగ్ ఇచ్చారు. రాజంపేట ఎస్పీగా ఉన్నప్పుడు కొన్నాళ్ళు కడప ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. సంఘ విద్రోహాల అణచివేత విషయంలో రాజీ పడకుండా పనిచేశారు. అందుకే ప్రభుత్వం ఆయన కృష్ణా జిల్లా ఎస్పీగా నియమించింది.
Like, share and subscribe to Rajaneethi channel.